ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, మన ఛానల్లో 1000 మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యేంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. చెడు స్త్రీలు ఎప్పుడూ ఇవే ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి క్షణం శృంగారం గురించి ఆలోచించడం, తట్టుకోలేనంత శృంగార కోరికలను కలిగి ఉండడం, భర్త ముందు పరాయి పురుషులతో నవ్వుతూ వారి మీద చేతులు వేసి అతి చనువుగా మాట్లాడడం, భర్త సోదరులతో లేదా ఇతరులతో అక్రమ సంబంధాలను పెట్టుకోవడం, అతి అలంకరణపై దృష్టి పెట్టి భర్తను పక్కన పెట్టడం, ఇంటిని శుభ్రం చేయకుండా మురికిగా ఉంచడం, పాచిముఖంతోనే జుట్టు విరబోసుకుని ఇల్లు మొత్తం తిరగడం, ఇంట్లో పూజ అనేది చేయకుండా దేవుడి గదిని శుభ్రపరచకుండా ఖాళీగా ఉంచడం, పరాయి పురుషులతో కామం గురించి మాట్లాడడం, వారిని కామదృష్టితో చూడడం, భర్త ముందు పరాయి పురుషుల యొక్క గొప్పదనాన్ని పొగిడి అవి తమకు లేవని చింతించడం, ఎప్పుడూ కూడా ఉన్నంతలో సర్దుకుపోవాలి, దేవుడు ఇచ్చిన ప్రాప్తి ఇంతే అనుకోవాలి. అలా కాకుండా పైన చెప్పిన లక్షణాలతో గనుక స్త్రీ ఉంటే అలాంటి స్త్రీ ఎప్పుడూ సంతోషంగా ఉండదు, కుటుంబంలో ఇతరులను సంతోషంగా ఉంచదు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.